సో ఈ సండే మీకోసం చాలా టేస్టీ టేస్టీ వంటలతో మేము సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఒక సర్ప్రైజింగ్ గెస్ట్, వారి అభిరుచులు రుచులు కూడా తెలుసుకుందాం. మరి ఇవాల్టి గెస్ట్ ఎవరో తెలుసా? ఆవిడ ఎన్నో సినిమాల్లో ఎన్నో రకాల పాత్రలు పోషించి మనల్ని అలరించారు. So let us welcome Shivaparvathi గారు. ప్లీజ్ welcome అండి శివపార్వతి గారు.
నమస్తే.
మీరు సినిమాల్లో చేస్తారు, ఎన్నో సినిమాల్లో చేశారు, మంచి మంచి మూవీస్ ఉన్నాయి. ఆహ్వానం, మామి చిగురు, ఇంకా మొన్న జగపతి బాబు గారితో ఒక మూవీ వచ్చింది. సో ఇన్ని మూవీస్లో చూసాము. ఇప్పుడు మా ముందుకి మీరు మా కోసం వంట చేయడానికి వచ్చారు. చాలా చాలా thanks అండి.
Thank you, thank you very much.
మా కోసం ఏం చేసి చూపించబోతున్నారు
చెప్పగానే నోరు ఊరించే ఫుడ్ చెప్పనా?
చెప్పండి.
పచ్చి మామిడికాయ,
సమ్మర్లో అది కూడా.
నిమ్మకాయ తో పులిహోర.
దీనికి కావాల్సిన పదార్థాలంటే ఇప్పుడు చూసేద్దాం. తాలింపు గింజలు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 5, వేరుశనగ పప్పు 3 టీ స్పూన్లు, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా, పచ్చిమిరపకాయలు 4, తురిమిన మామిడికాయ 1, బాస్మతి రైస్ పావు కేజీ, నూనె 2 టేబుల్ స్పూన్లు, కాజు ముక్కలు 50 గ్రాములు, కొబ్బరి తురుము అరకప్పు, కరివేపాకు కొద్దిగా, నిమ్మరసం అర టీ స్పూన్. సో
అన్నం ముందే వండుకొని ఉంచేసుకుంటాం. ఆ తర్వాత ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు తాలింపు దినుసులు. మరి ఇన్ని సినిమాలు చేశారు కదండి, ఎప్పుడైనా షూటింగ్లో మిమ్మల్ని వంట చేయమని ఎవరన్నా అన్నారా?
వంట చెయ్యమని అనలేదు కానీ చక్కగా మా అందరి మధ్య సఖ్యత ఎక్కువగా కుదరటం కోసం ఒకరికొకరు వంటలు వండుకొని
ఆహా, ఇంట్లో చేసుకొని.
అందరం షేర్ చేసుకొని కలిసి తినేవాళ్ళం.
ముందుగా ఏం వేశారు? వేరుశనగ గుళ్ళు.
పల్లీలు వేయించేద్దాం.
ఓకే ఓకే.
ఇలా తాలింపు గింజలు వేసి అన్నీ కరివేపాకు, పచ్చిమిర్చి.
ఓకే.
యుద్ధం జరిగేటప్పుడు ఇలా డాల్ పెడతారు తెలుసా, ఇలా పెట్టుకోవచ్చు. ఈ డాల్ లేకపోతే మొహం డమాలి.
సేఫ్గా ఉంటాం మనం, గ్లామరస్గా అలాగే ఉంటాం. ఇంకా ఇలా నీట్గా చేస్తే. సో అన్నీ సపరేట్ సపరేట్గా మనం ఫ్రై చేసేసుకుంటున్నాం. ఎవ్రీ 10 yearsకి కొంచెం కొంచెం చాలా చాలా చేంజెస్ చూస్తూ ఉంటారు కదండి. ఎలా ఉందండి చేంజ్ అంతా? మీరు ఎంత చూస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
చేంజెస్ చాలా ఉన్నాయమ్మా. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, వదిన, చెల్లెళ్ళు, అందరూ బావలు, మరదళ్ళు, అన్ని రిలేషన్స్, నానమ్మ, మనవళ్ళు, ముది మనవలు అందరూ కలిసి ఆ రిలేషన్స్ అన్నీ తెలిసేవి. ఇప్పుడు ఏమైందంటే అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చింది. ఈ కల్చర్ వల్ల ఒంటరి ఫ్యామిలీస్ వచ్చాయి. ఒంటరి ఫ్యామిలీల వల్ల ఎప్పుడో పండగలకు కూడా కలుసుకోవడం కష్టం అవుతుంది.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ కథా సినిమాలు కూడా తక్కువైపోయాయి.
ఇదంతా రైస్లో వేసేసి తర్వాత పైనుంచి మామిడికాయ తురుము వేసేసేయాలన్నమాట.
అవును, ఇలా కలుపుకోవాలి.
ఓకే. సో రైస్ పైన మీరు తాలింపు వేశారు, ఆ తర్వాత మామిడికాయ తురుము వేసేసారు.
అవును,
మామిడికాయ తురుముని ఇంకా ఫ్రై చేయని అవసరం లేదు కదా.
అవసరం లేదు.
ఓకే, పసుపు వేశారు, నిమ్మరసం, వావ్, ఇంకా కొంచెం సాల్ట్, ఇంకా
ఇప్పుడు కొంచెం కొద్దిగా ఆయిల్, ఓకే, కొబ్బరి తురుము, ఇలా అన్నీ కలుపుకొని సో అయిపోయింది.
ఓకే. సో ఇప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది.
రుచిగా కూడా ఉంటుంది.
అవునండి.
Abhiruchi.